నమస్తే అండి. ఇప్పుడు మనం ల్యాండ్ పూలింగ్కి సిద్ధమైనటువంటి మరొక గ్రామమైనటువంటి కర్లపూడి గ్రామంలో ఉన్నాం. ఇప్పటివరకు ఈ యొక్క గ్రామానికి గత పది సంవత్సరాలుగా రోడ్డు సౌకర్యం సరిలేదండి. మన పాలకులకి హడావుడి హడావుడిగా ఇప్పుడు గుర్తొచ్చింది సార్ ఈ ఊరు. వచ్చేసారు రోడ్డు వేయడానికి. పెద్ద పెద్ద భారీ యంత్రాలతో పగిలిపోయిన కలవట్లను కూడా వెంట వెంటనే మరమ్మతులు చేయడం కోసం రెడీగా అన్నీ పెట్టారండి. పెద్ద పెద్ద భారీ యంత్రాలు దించారండి ఈరోజు. చూడొచ్చు మీరు, మీరు గమనించవచ్చండి. అనంతపురం నుంచి కర్లపూడి వెళ్ళే రోడ్లో భారీ భారీ యంత్రాలతో ఒకే రోజు మూడు నాలుగు యంత్రాలు కిందకి దింపారండి. పెద్ద పెద్ద టూ హండ్రెడ్ ఎక్స్వేటర్లు, వాటితో రోడ్డు వేస్తున్నారండి. ఎప్పటిదాకా గుర్తురాని ఈ రోడ్డు ఎక్కడో కొండల్లో గుట్టల్లో రైతులు కనీసం నడవటానికి కూడా ఇబ్బంది పడుతున్న ఈ రోడ్డు పాలకులకు ఎన్ని రోజులు గుర్తురాని రోడ్డు ల్యాండ్ పూలింగ్ అనగానే గుర్తొచ్చిందండి. చక్కగా ఇది మన కోసం వేస్తారనుకుంటున్నారు ప్రజలు. తప్పండి ప్రజలారా. ఇది మొత్తం కూడాను crda అధికారులు, మన మంత్రులు వీరు తిరగడం కోసం వేసుకుంటున్న రోడ్డు అండి ఇది. ఇంటర్నల్గా వాళ్ళు తిరగడం కోసం వేస్తున్న, వాళ్ళ సేఫ్టీ కోసం వేసుకుంటున్న రోడ్డు మాత్రమే ఇది. మన మన యొక్క అభివృద్ధి కోసము మన కోసం వేస్తున్నటువంటి రోడ్డు కాదండి. దయచేసి ఈ యొక్క విషయాన్ని ప్రజలు బాగా గుర్తుపెట్టుకోవాలి. అయ్యా భాష్యం ప్రవీణ్ గారు, అయ్యా ఇన్నాళ్ళు ఈ రోడ్డు ఎందుకు గుర్తు రాలేదు స్వామి మీకు? అయ్యా తెనాలి శ్రావణ్ కుమార్ గారు, మీరు కూడా సార్ ఇన్ని రోజులు ఎవ్వరూ గుర్తులేరు సార్. ల్యాండ్ పూలింగ్ అనగానే రోడ్డు వేస్తున్నారండి. మొన్న వడ్డమాన గ్రామానికి అంతే వేశారు. తెల్లారాకి మూడో రోజు వచ్చారు, ఆఫీస్ పెట్టారు, ల్యాండ్ పూలింగ్ అన్నారు. ఇలా కర్లపూడికి రోడ్డు వేస్తున్నారు, తెల్లారాకి మూడో రోజు వస్తారు, ఇక్కడ ఆఫీసు పెడతారు, ల్యాండ్ పూలింగ్ అంటారు. పాపం పిచ్చి రైతులండి, ఏమైపోతారో.